ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఇళ్ల పట్టాలు మళ్ళీ మీ పేరుతో రిజిస్టర్ కూడా చేయించినాం. లక్ష ఎనభై రూపాయలు మీకు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తూ ఉన్నాం. ఇల్లు కట్టించే విషయంలో కాస్త ఆలస్యమైన మాట వాస్తవము. ఇరవై నాలుగు వేల ఇల్లు మేము కట్టియాలి కాబట్టి ఆలస్యమవుతుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒక మాట కూడా నేను మళ్ళా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒక్క జానుడు స్థలం ఇలే వాళ్ళు, ఒక్క జానుడు చంద్రబాబు నాయుడు హయాం మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాదు, మొట్టమొదటి నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక్క జానుడు స్థలం ఇలే. ఒక్క జానుడు స్థలం ఇవ్వకుండా, ఒక్క మనిషికి కూడా ఇల్లు కట్టియకుండా ఈ పొద్దు మేము అడ్డ రోడ్డుతో ఒకటిన్నర సెంటు ఇచ్చి ఇరవై నాలుగు వేల మందికి ఇచ్చి వాళ్ళ స్థలంలో నిలబెట్టి ఫోటో తీపిచ్చి రిజిస్టర్ చేసి డాక్యుమెంట్ వాళ్ళ చేతిలో పెట్టి లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు రిలీజ్ చేసి ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకొని కట్టిస్తా ఉంటే మీకు రెండు సెంట్లు చెప్పినాడు ఎమ్మెల్యే, అర్ధ సెంటు తక్కువ ఉంది కదా, తూ నా కొడుకాను అన్నాడు, తూ నా కొడుకాను, ఇంకా ఇల్లు కట్టలేదే అంటే జానెడు స్థలం ఇయ్యని మీరు ఒకటిన్నర సెంటు ఇచ్చేవాడిని, లక్ష ఎనభై వేలు ఇచ్చిన వాడిని, ఇరవై నాలుగు వేల ఇల్లు ఇచ్చిన వాడిని పట్టుకొని మాట్లాడే అర్హత ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండేవాడు చేస్తాడా? భోజనం చేసేవాడు ఎవడైనా మాట్లాడతాడా? గడ్డి తినేవాడే మాట్లాడతాడు. అంతకుముందు మీరు ఏమన్నా ఒక పదివేల మందికి మూడు సెంట్ల స్థలం ఇచ్చి మూడు లెక్కలు మూడు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించింటే వాళ్ళ ఇంటి ముందర ముగ్గేచ్చా అక్క సంసారం చేయిస్తాను ఉంటే గనా ఈరోజు నన్ను కానీ నా వాళ్ళను కానీ మా జగన్ కానీ మీరు మాట్లాడితే అర్థం ఉంది. జానడు బెత్తెడిలే కదరా స్వామి మీరు స్థలము, బెత్తెడు బెత్తెడు స్థలం ఇలే ఈ నియోజకవర్గంలో ఒక్క మనిషికి మీరు ఒక ఇల్లు కట్టిలే. ఇరవై నాలుగు వేల మందికి మేము ఒకటి ఒకటిన్నర సెంటు స్థలముతో లక్ష ఎనభై వేల రూపాయలతో వెయ్యి కోట్ల రూపాయల నిధులతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఇస్తే మమ్మల్ని విమర్శిస్తారా మీరు? అసలు సిగ్గు అనిపించలేదా మీకు విమర్శించేటప్పుడు? గురువింద గింజ సామెత మీకు గుర్తు రాలేదా? మనం ఏం చేసినాము అసలు? మనం ఇది విమర్శించేటప్పుడు మనం ఏం చేసినాము? మనం ఇచ్చినామా, ఇయ్యలేదా? ప్రతిసారి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే పని ఏంటంటే ఇదే, పనికి మాలిన పనికి రాని విమర్శలతో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు చాలా విజ్ఞులు. ఒక్క నలభై ఐదు రోజులు ఆగండి, సరైన నిర్ణయం సరైన పద్ధతిలో చేస్తారు. ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబానికి సహాయపడగలిగినాం. ఒక ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, వారి పాలన పట్ల సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన వార్డుగానే నాకు కనిపిస్తా ఉంది. అయితే తిరిగిన ఈ పదమూడు వార్డుల్లో ఈ ఒక్క వార్డులో మాత్రం కొన్ని చోట్ల కంప్లైంట్ అయితే వినగలిగినాం. అది మా నిజాయితీ, అది మా నిజాయితీ. ఇది కూడా మళ్ళీ స్థానిక కౌన్సిలర్ చెడ్డోడు మంచోడు అని చెప్పడం కోసం నేను చెప్పడం లే, అది అది నథింగ్, పక్కన పెట్టండి. సమస్యలు నా దృష్టికి వచ్చేనే చెప్తాను. సమస్యలు కూడా వాళ్ళ నా నాకు వచ్చినది కూడా ఏంటంటే ఈ వార్డులో కేవలం డ్రైనేజ్ వ్యవస్థ మాత్రమే. కాలువలకు సంబంధించి పెద్ద కాలువ పోతా ఉంది, అది బ్లాక్ అయిపోయి ఉంది కాబట్టి దాని మీద మాత్రం ప్రజలు కొంత అభ్యంతరాన్ని వ్యక్తపరిచి దాని గురించి ఆలోచన చేయండి. కొన్ని చోట్ల చిన్న చిన్న కాలువల్లో నీళ్లు పోలేదు, అటువంటి సమస్యలు అయితే ప్రస్తావన చేసినారు. ఇక నీళ్ళు అయితే మటుకు పుష్కలంగా వస్తున్నాయి, చాలా బాగా మంచి పని చేసినారని చెప్పి అభినందిస్తున్నారు. రోడ్డు అడిగిన చోటల్లా రోడ్డు వేసినాం, అది కూడా అభినందిస్తున్నారు. మొత్తం మీద ఈ వార్డులో ప్రధానమైన సమస్య కొన్ని చోట్ల కాలువ, ఇది మా దృష్టికి తీసుకొచ్చినారు. తప్పకుండా ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ కాజా కూడా ఉన్నాడు ఇక్కడే, కాజా గారికి కూడా ఆదేశం ఇచ్చి ఉన్నాం. మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి ఎక్కడైతే కాలువల సమస్య ఉందో, పెద్ద కాలువ సిల్ట్ ఏమైతే ఉందో దాని మీద వాళ్ళు చర్యలు తీసుకునే కార్యక్రమం చేసి ప్రజల యొక్క మన్ననలు పొందేదానికి ప్రయత్నం చేస్తాం. ఈ వార్డులో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణమే స్పష్టతగా కనిపిస్తూ ఉంది. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు, ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈ వార్డులో చేసినాం. మనస్ఫూర్తిగా పదమూడో వార్డుకు సంబంధించిన ప్రజానీకాన్ని కూడా మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాబోయే ఎన్నికల్లో నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. మళ్ళీ మూడోసారి ఫ్యాను గుర్తుపైన మీరు ఓటేసి నన్ను, జగన్మోహన్ రెడ్డి గారిని, మా పార్టీ జెండాను గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వార్డు అభివృద్ధికి ఉపయోగపడినాం. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మేము పూర్తిగా ఉపయోగపడినాం. త్రాగునీటి సమస్యను నూట యాభై కోట్ల రూపాయలతో పరిష్కరించి మీకు నీళ్లు ఇవ్వగలిగినాం. మీ పక్కనే అంటే మీరు చేయి జాపితే అందేంత స్థలంలోనే యాభై మూడు కోట్ల రూపాయలతో మార్కెట్ నిర్మిస్తాం. ఈ వార్డులోకే వస్తుంది మార్కెట్ యాభై మూడు కోట్లతో. మీకు అతి సమీపంలో ఉండే శివాలయం సెంటర్లోనే జాతీయ జెండాను ఆవిష్కరించినాం. మీకు సమీపమైన మైదుకూరు రోడ్లోనే స్మార్ట్ స్ట్రీట్ చేయగలిగినాం. బస్ స్టాండ్ కట్టగలుగుతా ఉన్నాం. మీకు దగ్గరలోనే అంతే ఒక పది వంద అడుగుల దూరంలోనే టవర్ క్లాక్ ఎనిమిది కోట్ల రూపాయలతో కట్టగలుగుతా ఉన్నాం. దాదాపు ఐదు కోట్ల రూపాయలతో మీకోసం పార్కును అందంగా సుందరీకరణ చేయగలిగినాం. నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ మారుస్తా ఉన్నాం. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ చేస్తా ఉన్నాం. అరవై ఐదు కోట్లతో Y S R engineering college infrastructure develop చేస్తా ఉన్నాం. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్కి నిధులు తెచ్చినాం. నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై ఒక్క వార్డుల్లో కావలసిన చోటల్లా రోడ్డు కాలువలు వేయగలిగినాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను స్థాపించగలిగినాం.